శక్తివంతమైన రాజు మార్తాండవర్మ తన రాజ్యాన్ని పరిపాలించేటప్పుడు ఎప్పుడూ పక్క రాజ్యాల నుంచి యుద్ధముప్పు ఎదుర్కొంటూ ఉండేవాడు. తన వారసత్వాన్ని కాపాడేందుకు అతను తన ఇద్దరు కుమారుల్లో ఒకడైన సూరవర్మను ఒక సామాన్య వ్యక్తి కొడుకుగా పెంచాలని నిర్ణయించుకుంటాడు. ఈ నిర్ణయం వెనక అతడి వ్యూహం ఏమిటంటే, ఒక కుమారుడు రాజసభలో ఉంటే మరొకడు సామాన్యుడిగా పెరిగితే శత్రువులు వారిని గుర్తించలేరు. సూరవర్మ సామాన్య రైతు కుమారుడిగా పెరిగి గ్రామీణ జీవనశైలిలో ధైర్యం, పట్టుదల సాధిస్తాడు. మరోవైపు రాజప్రసాదంలో పెరిగిన మహేంద్రవర్మ యువరాజుగా గదాయుద్ధం, వ్యూహ రచనలో ప్రావీణ్యం పొందాడు. 2 సంవత్సరాల తర్వాత ముప్పు తగ్గిపోవడంతో మార్తాండవర్మ సూరవర్మను తిరిగి రాజప్రసాదానికి తీసుకువస్తాడు. కానీ వారి పెంపకంలో ఉన్న భేదం వల్ల ఇద్దరు సోదరులు కలవలేకపోతారు. మహేంద్రవర్మ నైపుణ్యంతో రణరంగంలో ప్రతిభ చూపే యోధుడు. సూరవర్మ పట్టుదలతో, ఓర్పుతో ఎదురోడగల ధీరుడు. కానీ యుద్ధ వ్యూహంలో అతడికి అంత నైపుణ్యం లేదు. రాజకోట ప్రాంగణంలో గదాయుద్ధ శిక్షణ జరుగుతుంది. ఠాంగ్ ఠాంగ్ లోహపు శబ్దాలు ప్రజ్వరల్లుతున్నాయి. మహేంద్రవర్మ గద నిప్పుల వానలా విరుచుకుపడింది. అతను వేగంగా పక్కకు తప్పుకుని సూరవర్మ పక్క నుండి దాడి చేశాడు. సూరవర్మ తడబడుతూ వెనకకు వెళ్ళాడు. అతని పెదవికి గాయమై రక్తం కారింది. అయినా అతను దృఢంగా దూసుకువచ్చాడు. ఘోరమైన పోరాటం మొదలైంది. మహేంద్రవర్మ గద నిప్పులు చెరిగింది. సూరవర్మ చేతులు వణుకుతున్న అతని కళ్ళు మాత్రం ఒక్కసారి కూడా వెనకడుగు వేయలేదు. రౌండ్ రౌండ్కి మహేంద్రవర్మ శ్వాస భారమైంది. అతని వేగం తగ్గిపోయింది. ఇదే అవకాశమని గుర్తించిన సూరవర్మ గదను శక్తివంతంగా తిరిగి మహేంద్రవర్మ మీద వేయడంతో మహేంద్రవర్మ నేల కొరిగాడు. ఈ రకంగా ఒకరు నైపుణ్యంతో మరొకరు సహనంతో ఒక్కొక్కసారి ఒక్కొక్కరు గెలిచేవారు. అయితే ఇదే సమయంలో రాజ్యం చిట్ట చివర ఉన్న గ్రామాల్లో దొంగల బెడద ఎక్కువయింది. దొంగల దాడులు తీవ్రంగా పెరగసాగాయి. మార్తాండవర్మ మహేంద్రవర్మను దొంగలు తరిమేందుకు పంపుతాడు. అతడు తన సైన్యంతో ఊరూరా తిరుగుతాడు. కానీ దొంగల జాడ ఎప్పటికీ కనిపెట్టలేకపోతాడు. వారు ఎప్పటికప్పుడు చోటు మార్చడం వల్ల అతను విఫలమవుతాడు. కోపంతో మహేంద్రవర్మ తిరిగి రాజప్రసాదానికి వచ్చేస్తాడు. రెండోసారి మార్తాండవర్మ సూరవర్మను పంపుతాడు. సూరవర్మ ఊరికి వెళ్ళి శిబిరాన్ని ఏర్పాటు చేసి దొంగల దాడి కోసం ఓపిగ్గా ఎదురు చూస్తాడు. ఒక నెల గడిచినా దొంగలు కనపడరు. సరుకులు తగ్గిపోవడంతో దొంగలకి దాడి చేయక తప్పనిసరి పరిస్థితి వస్తుంది. దొంగలు దాడి చేసినప్పుడు సూరవర్మ ధైర్యంగా ఎదురు నిలుస్తాడు. కానీ నైపుణ్యం లోపం కారణంగా వారిని పూర్తిగా అడ్డుకోలేకపోతాడు. దొంగలు సూరవర్మను గాయపరిచి దోపిడీకి పాల్పడతారు. అతని ఓటమి గ్రామస్తుల్ని నిరాశకు గురి చేస్తుంది. కానీ అతని ధైర్యం, పట్టుదల ప్రజలను ఆకట్టుకుంటుంది.
సోదరుల ఇద్దరి ఓటమిని గమనించిన మార్తాండవర్మ ఇద్దరినీ పిలిచి ఈ రకంగా చెప్తాడు. నైపుణ్యం లేనిదే ఓర్పు పనికిరాదు. ఓర్పు లేనిదే నైపుణ్యం అసంపూర్ణం. కలిసి పనిచేసినప్పుడే విజయాన్ని సాధించగలం. కలిసి మీరు ఒక వ్యూహాన్ని పన్నితే ఖచ్చితంగా దొంగల బెడదను నివారించవచ్చు అని చెప్తాడు. తమ లోపాల్ని గుర్తించిన మహేంద్రవర్మ, సూరవర్మ ఇద్దరూ ఒకటై ఒక వ్యూహాత్మకమైన పథకంతో గ్రామంలో ప్రవేశిస్తారు. మహేంద్రవర్మ తన సైన్యంతో కూలీల వేషధారణలో గ్రామానికి వెళ్తాడు. అందరూ కేవలం కాలువ దవ్వే కార్మికుల్లా కనిపిస్తారు. సూరవర్మ మాత్రం అక్కడ శిబిరం ఏర్పాటు చేసి దొంగల దాడి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. మహేంద్రవర్మకు కోపం వచ్చిన ప్రతిసారి సూరవర్మ అతన్ని ప్రోత్సహిస్తూ ధైర్యం నింపుతాడు. దొంగలు సూరవర్మ ఒక్కడే ఉన్నాడనుకుని దాడి చేస్తారు. కానీ వారిపై కూలీల వేషధారణలో ఉన్న సైనికులు విరుచుకుపడతారు. మహేంద్రవర్మ తన గదాయుద్ధ నైపుణ్యంతో దొంగలను చిత్తు చేస్తాడు. సూరవర్మ కూడా నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ ధైర్యంగా పోరాడతాడు. మహేంద్రవర్మ గ్రామస్తుల గృహాల్లో దాచి ఉంచిన పేలుడు పదార్థాలను బయటకు తీసుకువచ్చి వాటితో దాడి చేసి దొంగలపై విరుచుకుపడతాడు. దొంగలలో చాలామంది చనిపోతారు, మరి కొంతమంది గాయపడతారు. సమరంలో విజయం సాధించిన తన కుమారులను చూసి మార్తాండవర్మ హర్షంతో కన్నీళ్లు పెట్టుకుంటాడు. నా కుమారులు విభేదించిన చివరికి కలిసిపోయారు. వారి ఓర్పు, నైపుణ్యం కలిసి రాజ్యాన్ని రక్షించాయి అని అతని హృదయం ఆనందంతో నిండిపోతుంది. Please like, share and subscribe. Thank you.